అన్న చెప్పండి, ఒక సుప్రీంకోర్టు బాస్ అంటే దాదాపు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల యొక్క హెడ్, అతని పైన షూ విసిరేసిన పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు? ఎందుకు అక్కడ సనాతన ధర్మాన్ని కాపాడని చెప్పేసి ఇటువంటి స్లోగన్స్ ఇవ్వడం ఒక సుప్రీంకోర్టు?
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారి పైన నిన్న జరిగిన దాడి బాధాకరం, దేశంలో దుర్దినం, ఒక చీక రోజుగా మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు ఒకటే, ఈ దేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ అధికారం వచ్చినప్పటి నుంచి దేశ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి, వాళ్ళ యొక్క ఎజెండాగా హిందూ రాజ్యాన్ని మార్చాలని చెప్పి, వాళ్ళు అనుకున్న బ్రాహ్మణ రాజ్యాన్ని మార్చాలని చెప్పి ఎజెండాగా పరిపాలిస్తున్న క్రమంలో ఈరోజు వ్యవస్థలు మొత్తం నిర్వీర్యం చేస్తూ వచ్చారు. వాళ్ళని ప్రశ్నించిన వాళ్ళు జైల్లో పెట్టారు. ఆ తర్వాత కొద్ది మందిని విద్యార్థి నాయకత్వాన్ని కూడా ఇప్పటివరకు జైల్లో పెట్టి, జైలు నుంచి మొదలు పెట్టుకుంటే నువ్వు సెంట్రల్ యూనివర్సిటీ వరకు రోహిత్ వేముల ఆత్మహత్య కూడా ఆ కోణంలో చూడవచ్చు మనం. దాంతో పాటుగా ఈ దేశంలో ఎంతో సామాజిక కోణంలో ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్న దబోల్కర్ కావచ్చు, పన్సారే కావచ్చు, గౌరీ లంకేశ్వర్ కూడా చంపే చరిత్ర ఈ అనుబంధంగా నడిపిస్తున్నట్టు ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాలు అని చెప్పి కూడా బహిరంగ రహస్యమే. ఆ పరంపరలోనే ఈ దేశంలో అత్యున్నత స్థాయికి నిమ్నవర్గ వ్యక్తి ఈరోజు కుల వ్యవస్థని, వర్ణ వ్యవస్థను సృష్టించినటువంటి మన ధర్మాన్ని పాటించే ఆర్ఎస్ఎస్ నాథురాం గాడ్సే వారసులే ఈరోజు ఆ ప్రేరేపిత గూండాలే ఈరోజు ఇలా ఆ దాడికి పురిగొల్పడం జరిగింది. ఆ దాడిలో భాగస్వామైన వ్యక్తి కూడా సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఏం చేయాలా? సనాతన ధర్మం ఈ దేశం యొక్క గొప్ప సంస్కృతి సంప్రదాయాలు ఏంటివి? ఈ దేశంలో మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్పింది, లేకపోతే ఒక స్వేచ్ఛ వాతావరణం అని చెప్పింది. కానీ వారు అనుకుంటున్న మనవాద ఎజెండా అమలు కావడం లేదు. కాబట్టి ఆ మనవాద ఎజెండాను అమలు చేయడం కోసం జడ్జి మీద దాడి చేశాము. ఇలా సామాన్యుడు కూడా, సామాన్యునికి ఇక్కడ కింది స్థాయిలో కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, సుప్రీంకోర్టు, హైకోర్టు లాంటి స్థాయిలో ఒక న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టు లాంటి న్యాయమూర్తి దగ్గర పోయి న్యాయం జరుగుతున్న ఆశ చూస్తున్న సమాజంలో ఈరోజు నా సవాలు విసురుతా ఉన్నారు. ఈరోజు దేశ ప్రజలకు, పౌర సమాజానికి, ఇక్కడ ఉన్న దళిత సమాజ వర్గానికి, ఎస్సీ ఎస్టీ సమాజానికి అందరికీ కూడా వీళ్ళు సవాలు విసురుతా ఉంది ఆర్ఎస్ఎస్, బీజేపీ అందరూ కూడా. ఎందుకంటే ఈరోజు మేము ఎవరిపైన దాడులు చేస్తాం, హింసనే మా మార్గం కాబట్టి మేము ఎవరిపైన దాడులు చేస్తాం, మనం క్వశ్చన్ చేయొద్దని చెప్పి వాళ్ళ ఎజెండాను అమలు చేస్తాం పోతున్న క్రమంలో దయచేసి మేము తెలంగాణ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పౌర సమాజానికి, మేధావులకు కావచ్చు, విద్యార్థి యువత కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సహజీవనంతో, భిన్నతల ఐకమత్యంతో, పరమ సహనంతో బతికే గొప్ప ఉన్న ఒక సంస్కృతి ఉన్న ఈ దేశాన్ని కాపాడడం కోసం మీరందరూ ముందు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అందరికీ.
అంటే నిజంగా ఒక సుప్రీంకోర్టు బాస్ పైనే చెప్పేసినంత బెదిరింపులకు గురి చేసేంత అంత పెద్ద ఎత్తుకు ఎదిగారు అంటే మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంది? గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, జిల్లాల వ్యాప్తంగా సామాన్య ప్రజల పైన మరి సనాతన ధర్మ పేరుతో దాడులు జరుగుతూ ఉంటే అక్కడ పరిస్థితి ఏంది? మరి ఒక సుప్రీంకోర్టు హెడ్కే ఇట్లా ఇటువంటి జరుగుతుంది.
ఈ వీళ్ళ ఎజెండా ఒకటే, భయపెట్టి లొంగ తీసుకొని వాళ్ళ యొక్క ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. కానీ ఈ దేశం వరి తలగ్గదు. ఇలా మేము గొప్పగా భావిస్తా ఉన్నాం. అతన్ని సుప్రీంకోర్టు జస్టిస్ గారు ఎక్కడ కూడా అధైర్యపడకుండా తన పని తాను చేసుకోబోయారు. ఎందుకంటే ఈ దేశం యొక్క మూల సిద్ధాంతాలు బుద్ధుడి నుంచి మొదలు పెడితే మహాత్మా జ్యోతిరావు పూలే, శివాజీ మహారాజ్, పెరియార్ రామస్వామి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎంతో మంది మహనీయులు, మరి ఒకవైపు గాంధీ, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్ వంటి ఎంతో మంది గొప్ప జాతీయ నాయకులు పుట్టిన గడ్డ కాబట్టి ఎవరు ఇటువంటి మతోన్మాద గుండాలకు ఎక్కడ కూడా భయపడరు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన భగత్ సింగ్ లాంటి గొప్ప నాయకులు పుట్టిన గడ్డ నుంచి వీళ్ళు బెదిరించలేరు. వీళ్ళు అనుకుంటున్న రాజ్యం ఏనాటి రాబోదని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ చెప్తా ఉన్నాం. ఇక్కడి గురించి ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కావచ్చు, ఆర్ఎస్ అనుబంధ సంస్థలు కావచ్చు, మరియు ప్రత్యేకంగా ఈరోజు దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసి ఎంతో మంది త్యాగాలను అవమానం చేయలాగా ప్రవర్తిస్తూ ఇలా మహాత్మా గాంధీ లాంటి జాతి ద్రోహిగా, దేశద్రోహిగా చిత్రీకరిస్తూ ఇలా గాడ్సేని, గాంధీ చంపిన గాడ్సేని జాతీయ నాయకుడు పొగుడుతున్నటువంటి ఈ దుర్మార్గుల యొక్క ఒక పరిపాలన నుంచి మనందరం కూడా బయటపడాలని చెప్పి తెలంగాణ దేశవ్యాప్తంగా ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి యువత కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఆనాడు నైజాం సర్కారు పైన కూడా పోరాడంలో ఎలాంటి పాత్ర లేనటువంటి ఆర్ఎస్ఎస్ మేమే పోరాడమని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు కేవలం ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల మధ్య చిచ్చు పెట్టడం, లేకపోతే హిందూ ముస్లిం చిచ్చు పెట్టి ఈరోజు రాజ్యానికి వస్తా ఉన్నారు. మళ్ళీ ఇంకా కూడా ఈ పాలనను ఇంకా సుస్థిరం చేసుకోవడం కోసం ఈరోజు వాళ్ళు మతం ఎజెండా మాత్రమే ఈ దేశంలోకి రాబోతున్నారు. కాబట్టి వాళ్ళ ఎజెండా ఒకటి, ఫస్ట్ దళితుల మీద, బీసీల మీద మరియు ముస్లింల దాడులు చేస్తూ భయపడు ఒకరికొకరు విడదీస్తూ ఈరోజు వాళ్ళు పరిపాలన సుస్థిరం చేసుకొని చూస్తున్నారు. కాబట్టి దయచేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విద్యార్థులుగా ఉస్మానియా విద్యార్థులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏంటంటే ఈరోజు మనందరం విడిపోయి ఉన్నాం. మనువాదులు చేసిన కుట్రలకు బలైపోయి మన ముస్లింలుగా, దళితులుగా, బీసీ, ఓబీసీలుగా రకరకాలుగా మనం ఎజెండా కమ్యూనిస్టులుగా లేకపోతే ప్రగతిశీల భావాలుగా చెందిన వాళ్ళు అందరూ విడిపోయి ఉన్నారు. కాబట్టి మీరందరూ ఈ కుట్రలను ఎదుర్కోవడం కోసం వాదాలను, సిద్ధాంతాలను ఒకే ఎజెండాగా అనుకొని ఈరోజు భారత ప్రజాస్వామ్యాన్ని, దేశ లౌకిక స్ఫూర్తిని, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం నేర్పినటువంటి భారతీయ విలువల్ని, రాజ్యాంగ విలువలను కాపాడడం కోసం బుద్ధుడు పరవిలిన ఈ శాంతియుత శాంతి బోధన చేసినటువంటి అశోకుని మార్గంగా మనందరూ ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ దేశ ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.